హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
నమస్తే అండి, Ganesh Sarees shop number 130 అండి, City Market, Vasavi market పక్కన అయితే ఉంటుందన్నమాట. మనకి Guntur నుంచి ఈ రోజు వచ్చేసి మనకి ఫుల్ గా కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. కొత్త ఐటమ్ దసరాకి ఏంటంటే ఫుల్ స్టాక్ తో ఫుల్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. దీంట్లో ఈ డిజైన్స్ లో మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను, జస్ట్ చూసుకోండి. మార్కెట్ లో ఒక హల్చల్ చేస్తుంది ఈ ఐటమ్ అనేది, maheswari శిల్క్ అనేది మనకు అందరికీ రెగ్యులర్ గా తెలిసిన ఐటమే. కానీ మార్కెట్ లో దీని రేట్ చూసి, మనం చెప్పే రేట్ చూసి ఏంటి ఇంత మోసపోతున్నాం మనం, ఇంత తక్కువలో ఉందా maheswari శిల్క్, ఇంత క్వాలిటీ ఇది అనిపించింది అనమాట. చూసారు కదా, Designer wear గా చూసారా.
Okay, bandhani.
దీంట్లో రెండు డిజైన్స్ అవైలబుల్ గా మన దగ్గర. రెండు డిజైన్స్ లో కూడా క్వాలిటీ చూసుకోవాలండి. ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి రేట్ తక్కువ వచ్చిందని చూసుకోకండి, మహేశ్వరిలో క్వాలిటీ ఎలా ఉందో చూసుకోవాలి. ఫస్ట్ మనకి ఫ్యాబ్రిక్ సూపర్ గా ఉంది. ఫ్యాబ్రిక్ వైజ్ గా చూసుకున్నా కూడా కింద కూడా మనకి చూసుకోండి నీట్ గా ఉంది.
Okay, హయాతి డిజైన్ వచ్చింది.
జరీ స్టైల్ కూడా వచ్చేసి చిన్న బోర్డర్ తో వచ్చేసి నీట్ గా ఉంది అనమాట. క్లాసీగా పల్లో పార్ట్ కానీ బ్లౌజ్ పార్ట్ కానీ సూపర్ అంటే సూపర్ గా వచ్చేసింది. ఒక్క శారీ అయితే మేము మీకోసం ఓపెన్ చేస్తాం.
ఓకే,
నేను శారీ చూసిన తర్వాత ఓపెన్ చేయకుండా ఉండలేకపోతున్నాను అనమాట. సో చూసారు కదా, పల్లో పార్ట్ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి కలంకారీ పల్లో ప్యాటర్న్ తో వచ్చేసింది అనమాట. మనకి టోటల్ శారీ డిజైన్ వచ్చేసి బాందిని డిజైన్ లో వచ్చేసింది.
ఓకే, చాలా లైట్ వెయిట్,
టోటల్ గా మనకి ఏంటంటే బాందిని డిజైన్ లో వచ్చేసింది. కింద వచ్చేసి మనకి కలంకారీ జంగిల్ ప్యాటర్న్ తో వచ్చేసింది అనమాట కలంకారీలో కూడా. సో చాలా మోస్ట్ ఇది ఎంత స్టైలిష్ గా ఉంది శారీ కూడా. ఎందుకంటే బాందిని డిజైన్ అంటేనే కొంచెం ఫేమస్ మనకి.
డిజైనర్ అవుట్ఫిట్ లాగా ఉంది.
అది maheswari శిల్క్ లో కూడా బాందిని డిజైన్ అంటే ఇంకా అదిరిపోయింది అనమాట. దానికి కొత్తగా నేను కలంకారీ విత్ బాందిని మిక్స్ అంటే కింద మనకి జంగిల్ చిన్న బోర్డర్ తో కూడా కడి బోర్డర్ కంచి బోర్డర్ తో కూడా వచ్చేసింది అనమాట.
కలంకారీ బాందిని మిక్స్ చాలా బాగుంది.
మనకేంటంటే ఫస్ట్ ఫ్యాబ్రిక్ వైజ్ గా చూసుకున్నా కూడా చాలా స్మూత్ గా ఉంది. మార్కెట్ లో maheswari శిల్క్ అంటే మీకు తెలియదు లేదు, 999 లో ఉంది, 799 లో ఉంది, 1299 లో ఉంది.
చాలా లైట్ వెయిట్ కూడా.
మార్కెట్ లో ఏంటంటే రీటైలర్స్ ఏంటంటే వాళ్ళకి నచ్చిన రేట్ అమ్ముతారు. సో మీరు కూడా ఏంటంటే మనకు ఓన్లీ రీటైలర్స్ పర్పస్ కాదండి, మనకు ఓన్లీ హోల్సేల్ పర్పసే. హోల్సేల్ పర్పస్ లో నేను చాలా అంటే చాలా తక్కువ రేటు. మీరు ఇది హైదరాబాద్ లో కొన్నా surat లో కొన్నా కూడా ఈ రేట్ రాదు నేను ఇచ్చే రేట్. ఎందుకంటే మీరు ఒక సెట్టు రెండు సెట్లు కొంటే ఈ రేట్ రాదు. నేను బల్క్ లో కొంటాను కాబట్టి నాకు ఆ రేట్ వస్తుంది. ఆ రేటు నేను 5% వేసుకుని మీకు ఇస్తున్నాను అనమాట. సో మీరు surat లో కొన్నా కూడా మీకు ఈ రేట్ అనేది రాదనమాట.
ఓకే, బ్లౌజ్ చాలా బాగుంది.
ఎవరు ఎంత పెద్ద షాపులు పెట్టిన వాళ్ళు కూడా నేను చెప్పే రేట్ అయితే ఇవ్వలేరు అనమాట. చాలా ఆఫర్ రేట్ అండి, చాలా స్పెషల్ ప్రైస్ లో మీ ముందుకు ఇచ్చేస్తున్నాను. చూశారు కదా, బ్లౌజ్ ప్యాటర్న్ కానీ, మీకు పల్లో ప్యాటర్న్ కానీ, మీకు బార్డర్ ప్యాటర్న్ కానీ, శారీ డిజైన్ ప్యాటర్న్ కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఓకే, బ్లౌజ్ చాలా బాగుంది.
ఈ maheswari శిల్క్ మన Ganesh Sarees లో dussehra offer కింద ఓన్లీ 649 రూపాయలకే ఇచ్చేస్తున్నాను. అసలు ఇంకా అది మంచి ఆఫర్ అనకూడదు దాన్ని, అది స్పెషల్ ఆఫర్ అనాలి ఒక లెక్క చెప్పాలంటే.
ఓకే, చాలా మంచి ఆఫర్.
స్పెషల్ ఆఫర్ కింద తీసుకోవాలన్నమాట దీన్ని, మంచి ఆఫర్ కూడా కాదు. దీంట్లో వచ్చేసి మనకి కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇట్లా చూపిస్తాను చూసుకోండి. కలర్ చార్ట్ బార్డర్ దేనికైనా అదే బార్డర్ వస్తుంది కాబట్టి కాంట్రాస్ట్ బార్డర్ ఇబ్బంది లేదు. దీంట్లో మనకు వచ్చేసి 5 కలర్ చార్ట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి డిజైన్ లో కూడా మనకి 5 నుంచి 6 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే,
ఈ డిజైన్ బాంధీ డిజైన్ లో మనకి 649 రూపాయలు అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో సూపర్ సూపర్ గా ఉంది, డిజైనర్ వేరు మామూలుగా లేదు. ఈ కోసం ఇంకో డిజైన్ వచ్చింది maheswari శిల్క్. అంటే ఒకటే డిజైన్ చూపించున్నా, నాకు డిజైన్స్ కావాలి అన్న వాళ్ళు కూడా ఉంటారండి హోల్సేలర్స్ లో. సో వాళ్ళ కోసం మీకు రెండో డిజైన్ కూడా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అనమాట. కానీ ఫ్యాబ్రిక్ వైజ్ గా చూసుకోమంటే మాత్రం మామూలుగా లేదు, క్వాలిటీ అయితే ఫైన్ గా ఉంది. అంటే మీకు ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీరు ఒక 1000 రూపీస్ చెప్పినా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉంటుంది అనమాట, కొంటారు.
వర్తబుల్ గా ఉంది.
ఎందుకంటే మార్కెట్ లోనే 1300 1400 1000 లో ఉన్న ఐటమ్ మీరు చెప్తే ఎందుకు కొనరు? సెట్ వైజ్ గా తీసుకుంటారు, మీరు బల్క్ లో తీసుకుంటారు కాబట్టి నేను ఆ 649 అని పెట్టాను. సింగిల్ అయితే కొరియర్ ఉండదండి, దయచేసి బాగా వినండి. ఒక్కొక్క చీర అయితే ఇవ్వను, సెట్ వైజ్ గా తీసుకుంటేనే నేను చెప్పిన ఆ 649 ప్రైస్ అనేది పడుతుంది అనమాట. సో దీనికి కూడా చూశారు కదా, ఫుల్ కలంకారీతో ఇచ్చేసాడు.
ఓకే
బ్లౌజ్ పల్లో ప్యాటర్న్ కూడా, సో బ్లౌజ్ కూడా మామూలుగా లేదు, కాంట్రాస్ట్ లో ఇచ్చేసాడు, అద్దరు కొట్టేశాడు. కలంకారీ ప్యాటర్న్ కదా, దీనికి లీఫ్ ప్యాటర్న్ ఇచ్చేసాడు అనమాట. సో యాజ్ యూజువల్ కింద బార్డర్ కూడా మనకి నెమలి ప్యాటర్న్ తో అయితే ఇచ్చేసాడు అనమాట. సో సూపర్ గా ఉంది. మనకి ఏంటంటే ఈ రోజు ఆఫర్ ప్రైస్ కాబట్టి ఓన్లీ 649, 649 రూపాయలు. ఎందుకంటే 700 రూపాయలు అమ్మి అమ్మి అలవాటు అయిపోయింది, 699 వచ్చేస్తుంది. సో ఆఫర్ ఇవ్వాలి కాబట్టి హోల్సేల్ లోనే మనకి ఈ రేట్ లోకి వస్తుందంటే రీటైల్ ఎంత అమ్మొచ్చో మీరు తెలుసు. సో ఈ డిజైన్ లో కూడా మనకి టోటల్ గా 6 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ డిజైన్ లో కూడా కొంచెం ఈ డిజైన్ ఎక్కువ అవైలబిలిటీలో ఉన్నాయి ఆ బాందిని కన్నా.
ఓకే
సో ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ ఎక్కువ లైక్ చేస్తున్నారు, బాందినీలో అంటే రెగ్యులర్ అయిపోయింది కాబట్టి ఇట్లా కలంకారీ ప్యాటర్న్స్ ఏంటంటే మనకి రెగ్యులర్ గా ఎక్కువ లైక్ చేస్తున్నారు కాబట్టి దీంట్లో స్టాక్ ఎక్కువ ఉంది. సో దీంట్లో టోటల్ గా మనకి 6 కలర్ కాంబో కూడా వస్తుంది అనమాట. ఓన్లీ 649 రూపాయలే అనమాట. సో 6 × 400 649 రూపాయలు లెక్కేసుకోండి. సెట్ మొత్తం తీసుకోవాలండి, సెట్ మొత్తం తీసుకుంటేనే మాత్రమే ఆ రేటు. సో ఈ కలెక్షన్ తో పాటు అద్దరిపోయే కలెక్షన్స్ అయితే మన ముందుకు వచ్చేసి ఒకటి ఒకదాని మించిన ఒకటి ఏదైనా సరే మనకి ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఉంది, దసరా ఆఫర్ ప్రైస్ లోనే ఉంది కాబట్టి మంచి మంచి ఆఫర్లు, మంచి మంచి శారీస్, మంచి మంచి డిజైన్స్, మంచి రేట్లలో తీసుకొస్తున్నాను మీకోసం. సో మీకు దసరాకి ముందే ఈ రేట్లతో ఇలా ఉందంటే నేను వన్స్ surat వెళ్ళి వచ్చిన తర్వాత ఇక ఆ రేట్లు కానీ ఆ ఐటమ్ కానీ ఒక్కసారి ఊహించుకోండి, ఎవ్వరూ కూడా ఇవ్వలేని రేట్లు, ఎవ్వరూ కూడా తీసిన ఐటమ్ తీసుకొస్తాను.
ఓకే ఓకే, వెయిట్ చేస్తారు అందరూ.
జనరల్ గా ఐటమ్ జనరల్ ఐటమ్ ఇవ్వటం కాదండి, స్పెషల్ ఐటమ్ స్పెషల్ రేట్లో ఇవ్వాలా, మీకు నచ్చాలి. నేనేంటంటే ఎప్పుడు ఆఫర్ పెట్టినా కూడా, వన్ డే ఆఫర్ పెట్టినా కూడా టప్ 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 అని వెళ్ళిపోతాయి అనమాట. ఎట్లా జార్జెట్స్ పెట్టినా కానీ, సిల్క్లు పెట్టినా కానీ, సియాలక్ష్మి బాక్స్ పెట్టినా కానీ, అంటే అట్లా అట్లా సపోర్ట్ చేస్తున్నారు మీరు కూడా నాకు. సో అలాగే సపోర్ట్ చేయండి, ఎందుకంటే చాలా మంది రెగ్యులర్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. మనకి జనరల్ గా ఒక 5,000 కొనడం స్టార్ట్ చేసి ఇప్పుడు 40,000 50,000 కొనే వాళ్ళు కూడా అయ్యారు. అలాగే 5,000 10,000తో జస్ట్ శాంపిల్ గా స్టార్ట్ చేసి వాళ్ళే 40,000 50,000 కూడా కొంటున్నారు మనకి వీక్లీ. సో అంత బాగా ఐటమ్ మనది నచ్చింది, ఒక రూపాయి లాభం వస్తుందన్నా నువ్వు తీసుకొచ్చే ఐటమ్ లో అంటున్నారు.
ఓకే
సో ఇక అంతకన్నా మనకి ప్రమోషన్లు కావాల్సింది ఏమని చెప్పండి. సో లైవ్ లో వస్తున్నారు చాలా మంది. మాక్సిమం ఏంటంటే మీరు Guntur ఆ చుట్టుపక్కల ఉన్నారనుకోండి, మాక్సిమం షాప్కి వచ్చేసేయండి, ఎందుకంటే నంబర్ ఆఫ్ మోడల్స్ మన దగ్గర వస్తాయి. మీకు మహా అయితే 4 రకాలు 5 రకాలు చూపించగలం వీడియోలో. అదే మీరు షాప్కి వచ్చారనుకోండి, మనకి 150 రూపాయల కాంచి సిల్క్ శారీ అనేది మనకి స్టార్ట్ అయిపోద్ది. కాబట్టి మీకు పట్టు శారీస్ కావాలా, క్యాటలాగ్స్ ఇప్పుడు ఫేమస్ బాగా, క్యాటలాగ్స్ లో కావాలా, మీకు జార్జెట్స్ లో కావాలా, వర్క్ ఐటమ్ లో కావాలా, పట్టు ఐటమ్ లో కావాలా, మీకు ఫ్యాన్సీ ఐటమ్ లో కావాలా, డైబుడ్ ఐటమ్ లో కావాలా, చినోన్ జార్జెట్స్ కావాలా, ఏది కావాలంటే అది. ఇది లేదు అనే శారీస్ లో నేను చెప్పేది అంటే మళ్ళీ బ్లౌజులు ఉన్నాయా అని అడుగుతున్నారు, అవి లేవండి, అవి అమ్మో శారీస్ కే సరిపోతుంది, పులుసు గారిపోతుంది. సో శారీస్ లో మీకు ఏ టైప్ ఆఫ్ డిజైన్స్ కావాలన్నా కూడా మన గణేష్ శారీస్ లో ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాయి. సో ఒకసారి షాప్ కి వచ్చి కాంటాక్ట్ అవ్వండి, మీకు అనేది డేట్ చేస్తా ఉంటాను, ఎందుకంటే ఇంకా బేల్స్ వస్తాయి కాబట్టి మీకు చూపిస్తాను. ఈ ఐటమ్ చూశారు కదా, మీరు ఇన్ని వీడియోలు చూస్తుంటారు, ఎక్కడైనా సరే ఈ ఐటమ్ చూసారా? మన గణేష్ శారీ స్పెషల్ కూడా అదేనండి, అందరూ తీసుకొచ్చే రెగ్యులర్ ఐటమ్స్ అయితే మనం తీసుకురావండి.
ఓకే,
కొంచెం స్పెషల్ గా డిఫరెంట్ గా ఉండే ఐటమ్, ఒక రూపాయి బొటిక్ స్టైల్ ఐటమ్ కానీ ఫ్యాన్సీ షోరూమ్ ఐటమ్ కానీ మన బడ్జెట్ రేంజ్ లో తీసుకొస్తాను. సో మీరు చాలా వీడియోస్ చూసి ఉంటారు, ఇలాంటి డిఫరెంట్ ఎలిగెంట్ ఐటమ్ ఎక్కడైనా చూస్తుంటారా? ఉండవు. ఒకవేళ ఉన్నా మనం ఇచ్చే రేట్లో ఎవరు ఇవ్వలేరు. సో చూసారు కదా, ఫ్యాబ్రిక్ డిజిటల్ ప్రింట్ మీద షిమ్మర్, కింద వచ్చేసి అది స్టోన్ వర్క్, సిరోస్కి వర్క్ లైట్ గా ఉంది, అది కూడా హెవీగా లేదు, క్లాసీగా ఉంది, చూసే వాళ్ళకి కూడా ఇంపుగా ఉంటది, షోరూమ్ టేస్ట్ వస్తుంది.
అది సిరోస్కి
సో శారీ కూడా మనకు ఆల్ ఓవర్ చూసుకున్నారా, చాలా చాలా అఫీషియల్ లుక్.
క్యారీ చేసినా చాలా అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది.
మళ్ళీ దీంట్లో ఎట్లా నేను జస్ట్ శాంపిల్ ఓపెన్ చేశాను కదా, ఇట్లానే అన్ని డార్క్లే ఉండవు, అన్ని కలర్స్ మిక్సింగ్ లో ఉంటాయి. మనకి ఫేషియల్స్ ఎక్కువ ఉంటాయి, అఫీషియల్ గా ఉండాలంటే ఫేషియల్ షేడ్స్ ఎక్కువ వాడతారు.
ఓకే
సో ఆ షేడ్ తోనే ఈ క్యాటలాగ్ అనేది వచ్చిందనమాట. ఇది టోటల్ గా మనకి 8 డిజైన్స్, 8 కలర్స్ కాదండి, 8 డిజైన్స్ ఉంటుంది దీంట్లో టోటల్ గా మనకి. ఇది డిజైనర్ పీస్ అన్నమాట, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటది అనమాట, ఒక్కొక్క కలర్ ఒక్కో డిజైన్ ఉంటది.
ఓకే,
సో అబ్బో ఏంటిది తీసే కొద్దీ వస్తూనే ఉంది శారీ.
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉందండి,
ఇదిగో చూసి బ్లౌజ్ చూసారా, అసలు బ్లౌజ్ లుక్ చూసారా, ఫుల్ Contrast లో వచ్చేసి మనకి షిమ్మర్ కోటింగ్ ఇచ్చేసాడు, లైట్ గా డిజిటల్ ప్యాటర్న్ ఇచ్చేసాడు.
షైనింగ్ ఉంది, full shining.
కింద వచ్చేసి మనకి ఇది అంతా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటది అన్నమాట. ఇలా Showroom లో కూడా ఎలా వస్తుంది, మన దగ్గర దొరికేస్తాయండి అన్ని శారీస్.
Showroom collection.
సో ఇది కూడా మనకి దసరా ఆఫర్ అంటే మరి ఏదేదో రేట్లు చేస్తే ఎవరు కొంటారు చెప్పండి, దసరా ఆఫర్ లాగే ఇవ్వాలి. సో మీకోసం ఇది కూడా మనకి ఓన్లీ 649, 649 రూపాయలు ఇస్తున్నానండి.
Same price.
ఎవరు కావాలో వాళ్ళు తీసుకోండి. ఇంతకన్నా ఆఫర్లు ఇచ్చాడు ఎవడు ఉండడు నాకు తెలిసి ఈ రేట్లలో. చూశారు కదా, డిజైన్స్ కూడా మనకి చాలా classy look with pouch bag లో అయితే వస్తాయి అనమాట మనకి.
Okay, ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ కూడా వస్తుంది.
చాలా అస్సలకి మనం ఏంటంటే కొంచెం డిఫరెంట్ గానే ఎదుగుతామండి అందరికన్నా. రెగ్యులర్ ప్యాటర్న్స్ తీసుకొస్తే అందరూ అదే సిల్క్ చీరలు అదే కొట్టుకుంటా ఉంటాం. సో కొంచెం మనకి డిఫరెంట్ గా ఐటమ్, ఎవరు తీసుకురాని ఐటమ్, మార్కెట్ లో లేని ఐటమ్ మంచి మంచి రేట్లలో మన దగ్గరికి వస్తాయి కాబట్టి సో గణేష్ శారీస్ అయితే ఒక్కసారి మాక్సిమం విజిట్ చేయండి. కొత్త కొత్త రకాలు మొత్తం మీ ముందుకు తీసుకొచ్చి చూపిస్తాను, ఎవరు ఇవ్వలేని ప్రైజెస్ లో. చూశారు కదా, 8 కలర్ కాంబో అయితే వస్తుంది అనమాట. 8 రంగులు తీసుకోవాలి, మినిమం 4 తీసుకోవాలి. అన్నా నేను దాంట్లో 4, దాంట్లో 4, దాంట్లో 4 తీసుకున్నాను అన్నా, మరి హోల్సేల్ నేను చేసుకుంటాను, సపోర్ట్ చేస్తానండి. అంటే అందరూ ఏంటంటే మొండిగా కూర్చుంటారు, సెట్ మొత్తం తీసుకోవాలి లేదు ఇవ్వనని. సో మన గణేష్ శారీస్ లో మీకు ఆ ప్రాబ్లం లేదండి, మన కస్టమర్ సైడే ఉంటాం కాబట్టి 4 కావాలంటే 4 ఇస్తా, మినిమం 4 తీసుకోవాలి. కాకపోతే ఎందుకంటే మీరు మెయిన్ మెయిన్ లేపేసుకుంటే మరి నాకు 1 2 ఆగిపోతా ఉంటాయి, మినిమం 4 తీసుకోవాలన్నమాట.
Okay
సో చిన్న రూలు, 8 శారీస్ లో అందరూ 8 శారీస్ తీసుకోవాలంటారు, మనం లేదండి మినిమం 4 శారీస్ అయినా తీసుకోవచ్చు. సో మంచి ఐటమ్ వచ్చినప్పుడు ఇక 4 శారీస్ ఏంటండి, 40 శారీస్ అయినా తీసేసుకోవచ్చు. అందులోనూ మనకి బడ్జెట్ రేంజ్ లో మనకి బడ్జెట్ ఐటమ్ వచ్చినప్పుడు. సో ఈ ఐటమ్ చూసారు కదా, 649 అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు వస్తుంది అసలైన ఐటమ్, మామూలుగా కాదనమాట. ఇది బాహుబలి స్టైల్లో ఉంటది అనమాట ఐటమ్ కూడా. ట్రెండింగ్ ఏంటన్నా ఇది కూడా ఏంటి ఈ రేట్ లో ఎలా ఇస్తున్నాను, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు ఈ రేట్లు, చాలా మంది అడుగుతారు నాకు తెలిసి. సో వాళ్ళకు కూడా నేను చెప్తున్నానండి, మీకు చినాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది ఈ ఐటమ్ కూడా.
okay,
chinon fabric లో కూడా మనకి డిజైనర్ ఆపోజిట్ బ్లౌజ్ కాంబినేషన్ లో వస్తుంది అనమాట. టోటల్ గా దీంట్లో కూడా మనకి 6 కలర్ సెట్ వస్తుంది. చిన్న మ్యాజిక్, దీంట్లో మాత్రం 6 తీసుకోవాలి. దయచేసి దీంట్లో రంగు సెలక్షన్ అడగొద్దు, చచ్చిపోతాం మళ్ళీ.
okay, catalogue collection sir.
ఆ క్యాటలాగ్ కలెక్షన్ కాబట్టి చచ్చిపోతాం మళ్ళీ, ఇబ్బంది పడతా. సో దయచేసి దీంట్లో మాత్రం బార్గెన్ చేయొద్దు. 6 రంగులు ఉంటే 6 రంగులు తీసుకోవాలి, ఎందుకంటే క్యాటలాగ్స్ నేను కూడా ఉండాలిగా, మీకు మంచి మంచి ఆఫర్ రేట్లు ఇవ్వడానికి కొన్ని రోజులు ఉండాలి కాబట్టి. సో దయచేసి దీంట్లో 6 రంగులు తీసుకోండి అండి. మంచి మంచి డిజైన్. మీకు శారీ అయితే ఒకటి ఓపెన్ చేయలేను, ఎందుకంటే చినాన్ ఫ్యాబ్రిక్ జనరల్ గా ఓపెన్ చేసి జస్ట్ చూపిస్తాను ఫ్యాబ్రిక్ కోసం.
Okay
మీకు అవుటర్ లుక్ మాత్రం దీంట్లో క్యాటలాగ్ లో చూసేసుకోండి. మనకు 6 కలర్స్ combo అయితే వస్తుంది అనమాట.
okay, Dasara special offer.
స్పెషల్ కాంబో అది, అసలు మామూలుగా లేదనమాట. ఈ కలర్స్ ఎట్లా ఉన్నాయంటే 6 రంగులు 6 హిట్, సూపర్ హిట్ డిజైన్స్ అన్నమాట. సో చూశారు కదా, ఈ డిజైన్ అయితే చూపిస్తాను చూసుకోండి. దీంట్లో మీకు ఫ్యాబ్రిక్ అయితే చినాన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది మనకి, ఇట్లా ప్యాటర్న్ స్టైల్లో అయితే వస్తుంది అనమాట. సో 6 colours pattern ఉందండి, 6 కలర్స్ తీసుకోవాలి.
Okay,
ఇది మాత్రం చాలా తక్కువ రేట్ అండి మన మార్కెట్ లో కన్నా. చాలా పోల్చుకున్నా కంపేర్ చేసుకుంటారా లేకపోతే ఎక్కడైనా సరే, ఓన్లీ 669, 669.
669.
నేను చెప్పొచ్చు 999, 749, 699 ఏదైనా చెప్పొచ్చు. నో అండి, 69, ఓన్లీ 669, 670 రూపాయలకి మనకి వచ్చేస్తుంది అనమాట ఈ శారీ అనేది. సో చాలా తక్కువ రేట్ అనమాట.
Okay.
ఎందుకంటే అంత తక్కువ రేట్ అంటే ఇది ఈ చినాన్ ఫ్యాబ్రిక్ మనకు మార్కెట్ లో ఎక్కడ చూసుకున్నా పిచ్ ఐటమ్ కూడా 1000 ప్లస్ లోనే ఉంది. సో మీ ముందుకి మార్కెట్ లో రేట్లు తెలియటం కోసం రివీల్ చేసేస్తున్నాను. సో గణేష్ శారీస్ ఏంటంటే ఏదైనా సరే ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటది, ఒక నమ్మకం అనేది ఉంటది కాబట్టి మనం అనేది రేట్లు చెప్పేస్తున్నాం అనమాట. ఈ చినాన్ జార్జెట్ ఐటమ్ మీకు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఆపోజిట్ తో వస్తుంది అనమాట. ఈ ఐటమ్ మీకు 669 రూపాయలు, బిలో 1000 లో చినాన్ ఐటమ్ ఇస్తున్నానంటే గర్వంగా ఉంది నాకు. సో తీసుకుంటారా లేదా అని మీకు వదిలేస్తున్నాను అనమాట, ఎందుకంటే డిఫరెంట్ ఐటమ్. ఇదే ఐటమ్ డోలాలో కూడా అమ్మానండి నేను. డోలాలో కూడా 499 లో అమ్మాను, 449 లో అమ్మాను ఈ ఐటమ్ డోలాలో.
Okay.
ఇది చినాన్ మీద వచ్చింది, కానీ డిజైన్ కూడా దీంట్లో కొత్తది వచ్చింది.
Okay.
బుటీ స్టైల్లో కూడా చాలా డిఫరెంట్ గాను చాలా క్లాస్ లుక్ లో ఉందన్నమాట.
అవును.
ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో చూపించిన ఐటమ్ కూడా స్పెషల్ ఆఫర్ డిజైన్స్ తో స్పెషల్ స్పెషల్ లో ఇచ్చేసాను. ఇది కూడా 649 పెడదాం అనుకున్నాను కానీ గిట్టుబాటు అవ్వట్లేదు. అప్పటికే 5-10 రూపీసే లాభం, మనం ఇంకా అంతకన్నా వెనక్కి రాలేం కదా.
ఓకే.
సో చూసి చూసి పెట్టాను అనమాట ప్రతి ఒక్క రేటు, అస్సలు మిస్ అవ్వద్దు. మన గణేష్ శారీస్, మన అడ్రస్ వచ్చేసి City Market, shop number 130. మనకి City Market అని తెలుగులో ఉండదు అనమాట, వాసవి మార్కెట్ పక్కనే ఉండదు మన City Market కూడా Guntur నుంచి. సో చాలా మంది ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతున్నారండి, మన Gunturలో ఉండదు మన షాపు. వస్తే వచ్చేసేయండి, చూసేసుకుందాం ఇక్కడ.